ఎంటెక్ సివిల్ చేశాను సార్.
ఈ స్వీట్స్ మన మా స్నేహితుడు ప్రసాద్ గారి కుమారుడు గౌతమ్.
గౌతమ్.
నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది, ఇన్ని రకాలు, ఇన్ని వందల రకాల స్వీట్స్, హాట్స్ ఏమంటాము అవన్నీ,
నమ్ నమ్కిన్ సార్,
అన్నీ పైన కూడా పైన ఏమన్నా Sugar park పేరుతో ఆ దేవుడి బొమ్మలు ఇవన్నీ గిఫ్ట్స్, ఎలాంటి గిఫ్ట్లు ఇవ్వాలనుకున్నా పైన దొరుకుతున్నాయి.
sugar burger gift article.
ఇంకా హైదరాబాద్, చెన్నై పోవాల్సిన అంత బ్యూటిఫుల్గా షాప్ అరేంజ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ అంతా ఈ స్వీట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఆ పైన వచ్చేసేసి షుగర్ బర్గ్ అని పెట్టేసేసి ఎవరు ఏ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా దొరికే పరిస్థితి వచ్చింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. గౌతమ్కి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. నెల్లూరులో ఇంత మంచి స్వీట్ షాప్ కొత్తగా మళ్ళీ ఇంకోటి రావటం నిజంగా చాలా సంతోషం. బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you. Thank you.